Ahmedabad విమాన ప్రమాదం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా రెండు వందల డెబ్బై ప్రాణాలను మింగింది. లండన్ ప్రయాణానికి బయలుదేరిన ఈ ఫ్లైట్ గాల్లోకి ఎగిరిన కొన్ని నిమిషాల్లోనే కుప్పకూలింది. ప్యాసింజర్స్తో పాటు అందులోని సిబ్బంది కూడా రక్తపు ముద్దలుగా మిగిలారు. ఇక విమానం కూలిన మెడికల్ హాస్టల్ భవనంలోని వాళ్లు కూడా ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదానికి ముందు పైలట్ మేడే అని పెద్ద ఎత్తున అరిచినా ప్రయోజనం లేకుండా పోయింది. అయితే అసలు ఈ సంఘటన జరగడానికి కారణాలేంటి? విమానంలో తలెత్తిన సాంకేతిక లోపాలా లేక పైలట్ తప్పిదమా? ఇంకా మరేమైనా కారణాలున్నాయన్నది తేలాలంటే ఆ విమానం బ్లాక్ బాక్స్ ఓపెన్ కావాల్సిందే. అయితే ఆ బ్లాక్ బాక్స్ ఓపెన్ చేసే విషయంలో అన్ని ప్రయత్నాలు విఫలం కావడంతో దాదాపుగా చేతులెత్తేసినట్లయింది. అంతేకాదు, ప్రమాదంలో అది బాగా దెబ్బతింది. దీంతో ఆ బాక్స్ను విదేశాలకు పంపించడమే కరెక్టని కేంద్రం డిసైడ్ అయినట్లు సమాచారం. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో లభ్యమైన బ్లాక్ బాక్స్ బాగా డ్యామేజ్ అయినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఈ బ్లాక్ బాక్స్ను విదేశాలకు పంపేందుకు కేంద్రం చర్యలు చేపట్టనున్నట్లు తెలుస్తోంది. బాక్స్ను అమెరికాకు పంపి అందులోని డేటాను వెలికితీసేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. దీనిపై కేంద్రం సాధ్యమైనంత త్వరగా ఓ నిర్ణయం తీసుకోనుందని పేర్కొన్నాయి. వాషింగ్టన్ డీసీలోని నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డుకు ఈ బ్లాక్ బాక్స్ను పంపాలని భావిస్తున్నాయి. బ్లాక్ బాక్స్లో రెండు విభాగాలుంటాయి. అవి cockpit voice record, flight data record. వీటి ద్వారా విమానం ప్రమాదానికి గురైన సమయంలో ఏం జరిగిందనే విషయం వీటిలో నిక్షిప్తమై ఉంటుంది. ఈ బ్లాక్ బాక్స్లో నిక్షిప్తమైన డేటా వెలికితీస్తేనే కానీ ఈ విమాన ప్రమాదానికి గల కారణాలు ఏంటనే దానిపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అయితే జూన్ పన్నెండవ తేదీన అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుండి లండన్కు ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయింది. ఈ విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే బీజే కాలేజీ హాస్టల్పై కుప్పకూలి దగ్ధమైంది. ఈ ప్రమాదంలో విమానంలోని ఒక్క ప్రయాణికుడు మినహా రెండు వందల ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు, పన్నెండు మంది విమాన సిబ్బందితో పాటు బీజే హాస్టల్లోని ఇరవై తొమ్మిది మంది మెడికోలు మరణించారు. కొద్ది రోజుల తర్వాత ఈ విమానం బ్లాక్ బాక్స్ను బీజే కాలేజీ హాస్టల్ వద్ద లభించడంతో దీనిని విమానయాన శాఖ ఉన్నతాధికారులు స్వాధీనం చేసుకుని అందులోని డేటాను వెలికితీసే ప్రయత్నం చేశారు. అయితే ఈ ప్రమాద ఘటనలో ఈ బ్లాక్ బాక్స్ బాగా డ్యామేజ్ కావడంతో అది తెరుచుకోవడం లేదు. దీంతో ఆ బాక్స్ను విదేశాలకు పంపడానికి కేంద్రం సమాయత్తమవుతోంది.